గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం లోపల ముఖ్యమంత్రి ఎక్కడికి కూడా రాలేదండి. ముఖ్యమంత్రి ఎక్కడికి కూడా రాలేదు. ఇప్పటి వరకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నామినేషన్లో ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డ పైన, ఒక బీసీ బిడ్డ పైన నామినేషన్ కోసం ఒక పిసిసి ప్రెసిడెంట్, ఆరుగురు మంత్రులు, ఇద్దరు విప్పులు, 20 మంది ఎమ్మెల్యేలు బీసీ తడాకా చూపించినమా? చూపించినమా? వందల వేల కోట్లు ఉన్నాయి కదా మీకు. ఒక కామన్ మ్యాన్ కోసం, ఒక కామన్ మ్యాన్ కోసం, ఒక కరెన్సీ మ్యాన్ కోసం, ఒక కామన్ మాన్ ను ఓడించడం కోసం, ఒక కరెన్సీ మ్యాన్ కోసం ఒక సీఎం, చీఫ్ మినిస్టర్ వస్తాడా?